Thank you Srikanth garu, thank you so much. ఇప్పుడు Hero Arjun గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. అర్జున్ జీ.
ఈ ఈ సమారంభానికి వచ్చిన పత్రికేయులందరికీ, కోదండరామరెడ్డి గారికి, భరద్వాజ్ రాజు గారికి అండ్ my friend Srikanth, నా డైరెక్టర్ అరుణ్ గారికి and my producer Umashankar and Sai Krishna గారికి, వెంకటేశ్వర గారికి, అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అండ్ స్వర్గస్థులైన నందమూరి హరికృష్ణ గారి ఆత్మకి శాంతి కోరి వాళ్ళ కుటుంబ సభ్యులకి దాన్ని తట్టుకునే ఒక శక్తి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. And coming to hundred and fiftieth movie, it's a very nice journey. It's almost like sir చెప్పారు అప్పుడు చూస్తే ఒక కొరియన్ లాగా ఉండేవాడిని, కొరియన్ కుర్రాడు కుర్రోడు లాగా. బాడీ మాత్రం సిక్స్ ప్యాక్స్ ఉండింది అంతే, యాక్టింగ్ తెలియదు, ఏమీ తెలియదు. So it's like almost thirty five years, thirty four thirty five years అయింది. అండ్ ఈ టైం స్పాన్లో I work with wonderful people, I met very beautiful people, learn so many things in life. And వచ్చినప్పుడు నాకు యాక్టింగ్ అని కూడా ఏమీ తెలీదు. నవ్వమంటే ఏడుపులా ఫేస్ అయ్యేది, ఇలా విచిత్రంగా ఉండేది. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని సినిమాలు యాక్ట్ చేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ కొన్ని అవార్డ్స్ కూడా ఇచ్చారు. Then నాకే తెలియక పిక్చర్ ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ అయ్యాను. Then I started writing films and directing and distributing. So ఇదేది అనుకోలేదు. Everything was like very very unexpected and accidental in my life. But I learn learn ఎప్పుడు ఒక స్టేజ్ ఒకటి వచ్చింది, పిక్చర్స్ కొన్ని సినిమాలు ఫ్లాప్ ఫ్లాప్స్ అయిపోయింది. అప్పుడే I realized okay, this is my bread bread and butter. And then I started like working more harder. So ఒకటి ఏం నేర్చుకున్నానంటే ఇన్ని ఈ సంవత్సరాల్లో hard working will really pay, but consistency ఉండాలి. హార్డ్ వర్క్ ఒక్కసారి చేసి వదిలేయకూడదు, అది అలాగే కంటిన్యూస్గా ఉంటే you can really achieve అనేది మాత్రం నేను నేర్చుకున్నాను. అండ్ ఈ again I need to like thank, ఇప్పుడు పాలకొల్లు కనెక్షన్ వేరే ఇచ్చారు వీళ్ళు.
So మన నన్ను మా పల్లెలో గోబాడు చిత్రంలో ఇంట్రొడ్యూస్ చేసిన డైరెక్టర్ కోడి రామకృష్ణ గారికి గారికి తర్వాత అప్పుడు అప్పట్లో స్టార్ ప్రొడ్యూసర్ ఎస్ గోపాల్ రెడ్డి గారికి I should thank them. And Kurukshetram Kurukshetram this is one of the movies which is like very very close to my heart. ఎందుకంటే నేను చేసిన నూట యాభై సినిమాల్లో బెస్ట్ టెన్లో this is one of the movie. And I really loved you know the process of making movie చాలా బాగుండింది. అండ్ చాలా సినిమాలో నేను పోలీస్ ఆఫీసర్గా చేశాను, బట్ ఇది చాలా విభిన్నమైన ఒక police officer. The reason being, ఎప్పుడు వచ్చి ఒక హీరో హీరోయిజమే మనం చూపిస్తాం. పోలీస్ అంటే ఒక ఇలా అంటే అది విషయాలు జరిగిపోతాయి అలాగా. బట్ ఇందులో చాలా న్యాచురల్గా ఒక రియాలిటీ, ఒక పోలీసుకి ఉండే ప్రాబ్లమ్స్, వాడి వీక్నెసెస్, ఎప్పుడు వాడి స్ట్రెంగ్తే మనం చూపిస్తాం. ఒక వీక్నెస్, వాడుకు ఫ్యామిలీ ఉంటుంది, వాడికి వీక్నెసెస్ ఉంటుంది. ప్రతి విషయాన్ని చాలా డిఫరెంట్గా, not it's not only a murder thriller కాకుండా it's a family oriented movie, it's an action oriented movie. చిత్రంలో అన్ని రసాలు ఈ సినిమాలో ఉంది. అందుకే ఇది కురుక్షేత్రం అని డైరెక్టర్ పేరు పెట్టారని చెప్పారు. అండ్ మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు మంచి మంచి సినిమాలని ఎంకరేజ్ చేస్తూనే వస్తున్నారు. సో ఈ సినిమా కూడా చాలా బాగా డిఫరెంట్గా ఉంటుంది. చూ చూడండి, సినిమా చూడండి. And I again thanks everyone here, వచ్చిన వాళ్ళందరికీ. అండ్ ఒంట్లో అంత బాగలేకపోయినా మన రెడ్డి సార్ వచ్చారు. ఆయన చాలాసారి మాటలు అప్పుడు జరిగింది సమ్ ఇయర్స్ బ్యాక్, ఆయనతో ఒక సినిమా చేయాలి చేయాలి అలాగే ఇవి చేయలేకపోయాను. I always miss working with him. And I wish Chandana all that is best. And I should tell that she has done a wonderful job in the in the movie. Catherine అని ఒక క్యారెక్టర్ చేసింది. She has done really very well and I wish her all the best. And Sai Krishna garu is like a very very passionate distributor. So I wish him ఈ సినిమా పెద్ద నేమ్ ఆయనకి రావాలి. అండ్ ఇంత హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మూవీని ఇంతమంది ఇంత మాట్లాడి showing so much of affection, I really gratitude, కృతజ్ఞతలు. అండ్ ఇంత బాగా మీరు చక్కగా కంపేర్ చేశారు. Fantastic, all the best. Thank you so much. God bless everyone with great health, wealth, fortune and prosperity. Jai Hind.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.